పేద ధనిక అనే తేడా లేకుండా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకొచ్చిందని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి అన్నారు. శుక్రవారం భద్రాద్రి జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్లో సన్నబియ్యం లబ్ధిదారులు కుంచెం మురళి, రమాదేవి దంపతుల ఇంట్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు చీకటి కార్తిక్తో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం పథకాన్ని మన రాష్ట్రంలో మొదటిసారిగా ప్రారంభించారన్నారు. పేద ధనిక అనే భేదాలు లేకుండా అందరికీ ఒకే రకమైన ఆహారం అందించేందుకు ప్రభుత్వం కృషి చేసిందన్నారు.
ఈరోజు కొత్తగూడెం జిల్లాకు రావడం జరిగింది. అయితే ఈరోజు మధ్యాహ్నం లంచ్ చేద్దాము అని చెప్పి కార్తిక్ని ఎక్కడ ఎక్కడికి వెళ్దామంటే మన మురళి గారు ఈరోజు ఏదైతే రేవంత్ అన్న ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా ఒక థౌజండ్ రూపీస్ నుంచి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు బెనిఫిట్ అయ్యేలాగా అందరికీ ఈ సన్నబియ్య పథకం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే లబ్- లబ్ధిదారులు ఉన్నారో, అర్హులు ఉన్నారో, ఇట్లనే ఎన్నో పథకాలు రేవంత్ అన్న ద్వారా మన తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ పథకంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు మురళన్న వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఎట్లయితే మా ఇంట్లో అయితే ఎట్లయితే మా మదర్ కనుక పప్పు, కర్రీసు, అన్నం ఎట్లుందో, వీళ్ళింట్లో కూడా ఈరోజు అదే టేస్ట్ ఉంది. చాలా బాగా లంచ్ మాకు పెట్టారు. Thank you.